ఈరోజు రంపచోడవరం మండలంలో ఉన్నటువంటి గురుకుల కళాశాలలో విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గత శుక్రవారం పిల్లలు ఆ, ఏదో పని చేయలేదని ఇక్కడ ప్రిన్సిపల్ అండ్ పీడీ పిల్లల్ని చాలా ఇబ్బంది ఇది ఇబ్బంది పెట్టారని చెప్పారు. పిల్లలందరూ కూడా ప్రజెంట్ వాళ్ళందరూ హాస్పిటల్లో ఉన్నారు. వెళ్ళి వాళ్ళ యొక్క పరామర్శించడం జరిగింది. వాళ్ళు అంటున్నారు, మేము పని చేయలేదని చెప్పి మమ్మల్ని గుంజీలు తీయించి ఒక రెండు వందల అరవై గుంజీల వరకు తీయించారు. దానివల్ల మాకు హెల్త్ ప్రాబ్లం అయింది, నడవలేని పరిస్థితి, బాడీ పెయిన్స్ అని పిల్లలందరూ చెప్తా ఉన్నారు. తక్షణమే ఈ కాలేజ్ కూడా వచ్చి పిల్లలందరితో కూడా మాట్లాడితే వాళ్ళ ప్రాబ్లమ్స్ చాలా చెప్పారు. ఇక్కడ నిజంగానే ఆ వాళ్ళకి మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు ప్రతి ఒక్క పిల్లోడు కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ కూడా ఇవన్నీ కూడా విషయం నేను తెలియజేశాను. వెంటనే ఈ పీటీ అండ్ ప్రిన్సిపాల్ మీద వెంటనే ఎంక్వైరీ చేసి ఆ, ఏదో ఒకటి రాసి దానికి రిప్లై రాసి ఇమ్మని మేము చెప్పాము. పిఓ గారు కూడా వెంటనే పీడీ గారికి చెప్పి మేము ఎంక్వైరీ పెట్టిస్తామని చెప్పారు. పిల్లలందరూ కూడా ఒక భరోసా ఇచ్చాము. ఇలాంటి ఏమి మేము మనసులో పెట్టుకోవద్దు, మేము అందరం మీకు ధైర్యం ధైర్యంగా ఉండండి, మేము అందరం కూడా మీకు తోడుగా ఉన్నాము. అదేవిధంగా నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి పిల్లలకి ధైర్యం చెప్పడం జరిగింది. కాబట్టి తక్షణమే సంబంధిత అధికారులందరూ కూడా వీళ్ళపై యాక్షన్ తీసుకొని తగు చర్యలు చేపట్టి పిల్లలందరికీ మంచి మెరుగైన విద్య, వైద్యం, అదేవిధంగా వసతులు కూడా కల్పించాలని నేను కోరుకుంటా ఉన్నాను.